డిజైన్ అనేది చేయమని చెప్పారు కదా, ఈ డిజైన్ అనేది ఏంటంటే చక్కగా మీరు గీసేసి ప్రింట్ అనేది ఒక రింగ్ not అనేది వేసుకోండి. రింగ్ not అనేది నీట్గా వేసుకోవాలి. నీట్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, నేను వేస్తున్నాను ఇప్పుడు. ప్రశాంతంగా ఇలా వేసేయండి. వేసిన తర్వాత సిక్స్ అనేవి రావాలి, సిక్స్ అనేవి రింగ్ నాట్స్ అనేవి రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా దీన్ని స్ట్రైట్ అనేది ఒకటి వేసా, ఇటువైపు యువతల వైపు అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది వేసా. వేసిన తర్వాత ఈ రింగ్ not అనేది జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఇక్కడ కవర్ చేసుకుంటూ చూసారా, ఈ రింగ్ not అనేది స్ట్రైట్గా అటువైపు అనేది వేసా. వేసిన తర్వాత ఏం చేయాలి, ఈ రెండు రింగ్ నాట్ల మధ్యలో ఇటు రెండు రావాలి, అటు రెండు రావాలి. అప్పుడు సిక్స్ అనేవి ఆరు రింగ్ నాట్స్ అనేవి అయిపోతాయి ఆ ఫ్లవర్కి. అప్పుడు ఆ ఫ్లవర్ అనేది మీకు కనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇక్కడ ఒకటి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఒకటి చూసారా, ఇక్కడ ఒకటి అనేది మధ్యలో రావాలి. ఇలా అనేది వచ్చిన తర్వాత చక్కగా ఇలా రింగ్ నాట్స్ అనేవి అవుతున్నాయి చూసారా చక్కగా. ఇలాగే మీరు ఈ ఇది ఫ్లవర్ అనేది కంప్లీట్ చేయండి. ఇలా అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇటు కూడా ఒకటి అనేది వేసేసుకోండి, ఇక్కడ ఒకటి ఇలా అనేది వేసేయండి. వేసేసిన తర్వాత సిక్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇక్కడ అనేది ఒక చిన్న ఫ్లవర్ ఉంది, అది పెద్ద ఫ్లవరు. ఇప్పుడు చిన్న ఫ్లవర్ అనేది వేస్తున్నాను చూడండి, మళ్ళీ వేస్తున్నాను చూడండి ఈ చిన్న ఫ్లవర్ అనేది. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ షేడ్ అనేది చూపిద్దామని చెప్పి మీకు ఈ వర్క్ అనేది చేసి చేసి చూపిస్తున్నాను, ఓకేనా. చూడండి my dear friends, ఖచ్చితంగా ఏంటంటే వీడియోని లైక్ చేయండి. అసలు డిజైన్ ఎలా వచ్చింది, అసలు ఈ రింగ్ not అంటే ఎలా వేయాలి అనేది ప్రతిదీ కూడా మీకు ఇంతకుముందు ఎప్పుడో చూపించాను. అయినప్పటికీ కూడా ప్రతిదీ కూడా మీకు క్షుణ్ణంగా తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వర్క్ అనేది చూపిస్తున్నాను my dear friend. జాగ్రత్తగా మీరు చూస్తే ఆ రింగ్స్ పెద్దవి ఉంటే కరెక్ట్గా ఉండిపోతుంది, మీ చిన్నవి ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు, కాకపోతే నైస్గా ఉంటుంది వర్క్ అనేది. అంతే డిఫరెంట్ రెండింటికి మధ్యలో. రింగ్ నాట్స్ ఏంగానే ఏంటంటే దీని మధ్యలోంచి ఇంకో ఇంకో ఫ్లవర్ అనేది ఉంది, అక్కడ ఆ పెద్ద ఫ్లవర్ అనేది ఉంది. ఆ పెద్ద ఫ్లవర్ అనేది ఎలా కవర్ చేయాలనేది ఇక్కడ చూడండి. ఆ పెద్ద ఫ్లవర్కి దగ్గర నుంచి మళ్ళీ వేసుకోవాలి. ఎలా అనేది అంటే ఇలా చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది దగ్గర నుంచి ఇంకో ఫ్లవర్ అనేది చక్కగా ఇలా కవర్ చేసుకోవాలి. చేసుకుని ఇలా వేసుకోవాలన్నమాట జాగ్రత్తగా. వేసుకుంటే ఆ ఫ్లవర్ అనేది సేమ్ తయారైపోతుంది. ఎలా తయారవుతుందంటే చూపిస్తాను చూడండి.
చూసారా, ఇలా ఇలా కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఈ రింగ్స్ అనేవి ఆ ఫ్లవర్లో నుంచి తీసుకుంటూ వెళ్తే చూడండి, రింగ్ నాట్స్ అనేవి చక్కగా ఇలా అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే అవి రౌండ్ అనేది చక్కగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా అనేది చక్కగా ఈ రింగ్ నాట్స్ అనేవి లెక్కగా చూసుకుంటూ వెళ్ళిపోతే అవి రింగ్ నాట్స్ అనేవి రౌండ్ చుట్టూ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేయంగానే ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే చూడండి జాగ్రత్తగా, ఇక్కడ అనేది వేస్తున్నాను. ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది ఇదంతా. వచ్చేసిన తర్వాత మళ్ళీ అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది దీని పక్కన నుంచి ఇంకోటి తీసి ఇలా అనేది వేస్తున్నాను చూడండి. ఫైనల్ రింగ్ not అనమాట. ఈ ఫ్లవర్ అనేది అలా కంప్లీట్ అయిపోతుంది, ఓకేనా. ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా ఏంటంటే దీంట్లో ఒక వర్క్ అనేది ఉంది. ఏంటంటే అది చివర్లో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి, వైట్ పూస అనేది ఉంది. ఆ వైట్ పూస వేసేస్తే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది, ఓకేనా. సేమ్ అనేది మీరు ఇలాగే చేయండి, వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేది చేసేయండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్ ఫ్లవర్స్ అనేవి. ఇవి ఎలా వచ్చాయో చూద్దాం. చూడండి, ఈ జర్దోసి అనేది తీసుకోండి, ఒక ముక్క అనేది. ఈ జర్దోసి ఇలా తీసుకుని ఈ పూస అనేది వైట్ పూస పెట్టిన తర్వాత ఇలా అనేది జర్దోసి అనేది కుట్టడం ప్రారంభించండి. చక్కగా ఇలా కుట్టిన తర్వాత ఇది కూడా రివర్స్ అనేది తీసురండి, ఓకేనా. ఇక్కడతో ఇలా ఫినిషింగ్ అనేది చేశాను. ఇంకా నెక్స్ట్ అనేది ఇంకో జర్దోసి ముక్క చూడండి. ఖచ్చితంగా మీకు ఈ ఏదైతే ఉందో జర్దోసి సూది ఉందో ఇలా తీసుకుని ఇలా అనేది తీసి చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ దాన్ని ఇలా తిప్పుకుంటూ పై పక్కకు తీసుకెళ్ళండి. ఇలా ఇలా తీసుకెళ్ళి ఇలా ఖచ్చితంగా మీరు ఈ లైన్ని కవర్ చేసేయండి, ఓకేనా. ముడి అక్కడ వేసి మళ్ళీ ముక్కలు చేసుకుని కలుపుకుని వెళ్ళడం కన్నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతే బాగు. చూడండి my dear friends, high quality Mumbai సూదులు అనేవి ఖచ్చితంగా ఇరవై రోజుల్లో వర్క్ వచ్చే సూదులు అనమాట. ఈ సూదులు అనేవి కావాలంటే డిస్క్రిప్షన్లో eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఇవి ఖచ్చితంగా వర్క్ రావడానికి యూజ్ అయ్యే సూదులు అనమాట.
ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేస్తున్నాం మేము. చూసారా, ఈ జర్దోసి అనేది ఇలా వేసుకోండి. కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఈ జర్దోసి అనేది ఈజీగా వచ్చేస్తుంది మీకు. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఒక ఆకు అనేది ఉంది, ఆ ఆకు కూడా వేసేస్తున్నాను. ఇలా అనేది క్రాస్ అనేది లోడింగ్ అనేది వేస్తున్నాను. చూసారా, కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది వచ్చేసింది అనుకోండి జర్దోసిలో కుట్టడం అనేది ఖచ్చితంగా మీకు చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట వర్క్ అనేది. చూసా చూసారా, ఈ ఏదైతే కాటన్ దారం ఉందో ఇలా తీసుకుని అలా అనేది చూసారా ఇలా కుట్టేశాను అనమాట. ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్ ఆకు అనేది. ఇంకా ఇంకో ఆకులో డబల్ షేడ్లోకి వెళ్దాం. ఫోటోలో ఉన్నట్టుగా ఏంటంటే ఇక్కడ కొంచెం హైట్ అనేది వేసాడు. వేసిన తర్వాత ఏం చేశారంటే వర్క్ అనేది ఇలా అనేది లోడింగ్ అనేది చేయడం జరిగింది. చూసారా, ఈ లోడింగ్ అనేది ఇలా అటు ఇటు అనేది వేసి కొంచెం ఇలా టాకా అనేది వేయడం జరిగింది అనమాట. ఆ హైట్ అనేది కొంచెం మెయింటైన్ చేయడం జరిగింది ఆ లోడింగ్ వల్ల. ఏదైతే కింద లైన్ వేసి అక్కడ హైట్ అనేది వేసుకోవాలి కావాలంటే, ఓకేనా. ఈ లోడింగ్ అనేది ఇలా వేసుకుని చక్కగా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకోగలరు. చూసారా, ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్. నెక్స్ట్ షేడ్ అనేది వేద్దాం. చూడండి చూడండి జాగ్రత్తగా, ఇది అనేది డబల్ షేడ్ అనేది ఇలా లాగాలి. దానికన్నా ముందు ఏంటంటే ఒక లైన్ అనేది ఇలా మీరు కవర్ చేసుకుంటూ వేసుకుని ఆ లైన్ లోపలే ఇలా లోడింగ్ అనేది వేసేయండి. సేమ్ అనేది వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఓకేనా, ఈ సేమ్ వర్క్ అనేది అవ్వాలంటే ఒక లోపల అనేది ఒక లైన్ అనేది వేసుకోవాలి లోడింగ్ అనేది. ఓకేనా, రైట్. చూడండి ఇలాగే చక్కగా వేసేసుకోండి. నెక్స్ట్ది కూడా నేను వేసేస్తున్నాను. వేసిన తర్వాత మీకు ఇంకో వర్క్ అనేది లాస్ట్ వర్క్ అనేది చూపిస్తాను. ఈ ఫైనల్గా స్టిచ్ అనేది జాగ్రత్త చూడండి my dear friends. ఈ ఈ ఏదైతే స్టిచ్ ఉంది చూసారా, ఈ స్టిచ్ అనేది ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఏం చేయాలంటే ఇక్కడ అనేది ఎంత ఎంత దూరంలో కావాలో అంత దూరంలో అనేది ఆ మెలికి అనేది ఇలా లోపలికి వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత చక్కగా ఆ మెలికిని కొంచెం టైట్ చేసుకుని ఈజీగా ఇలా అనేది ఇలా చేసుకుని ఇలా ఇలా పెట్టుకుని దాని లోపలికి దాని పక్కనే ఇంకో స్టిచ్ అనేది వేసేయాలి. వేసేస్తే ఇలా అనేది వస్తుంది. సేమ్ ప్రాసెస్ అనేది పక్క సైడ్ నుంచి కూడా అదే చేయాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు ఈ రింగ్ అనేది ఈ సైజ్ అనేది చూసుకుని చక్కగా దీంట్లో నుంచి ఇలా లాగాలన్నమాట. లాగిన తర్వాత ఏం చేయాలంటే దాని పక్కన నుంచి ఆ స్టిచ్ అనేది ఇలా వేసేయాలి. చూసారు కదా, ఇది చాలా చాలా ఈజీ స్టిచ్ అనమాట. ఈ ట్రిక్ అనేది మీకు తెలియాలి my dear friends. ఈ ట్రిక్ చాలా అవసరం హ్యాండ్ వర్క్లో. ఇది చాలా చాలా ఏదైతే హెవీ వర్కుల్లో చాలా లగ్జరీ వర్కుల్లో కూడా ఈ వర్క్ అనేది ఇప్పుడు కూడా మంచి పేరు ఉంది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే హ్యాండ్ వర్క్లోని వర్క్ ఏమో అనుకుంటారు చాలామంది. కానే కాదు, ఇది మగ్గం వర్క్లో ద్వారే మీకు నీట్గా అనేది వస్తుంది వర్క్ అనేది. ఒక ఫైనల్గా చూడండి, ఈ ఫైనల్గా అనేది ఇలా తీసుకున్న తర్వాత ఇలా అనేది స్టడీ చేసుకోవాలి. ఏదైతే మీరు ఇలా తీసుకుంటారో దాన్ని ఏం చేయాలంటే ఇలా అనేది లోపలికి వెళ్ళిపోతూ ఉండిద్ది. మీరు చేయాల్సిన ప్రాబ్లం ఏంటి తెలుసా, కొంచెం ఇలా అని చెప్పి ఇలా లాక్కోవాలి. లాగంగానే ఈ పక్కకి ఇలా అనేది వేసేయాలి. అది అనేది ట్రిక్ అనేది మీరు ఎల్లప్పుడూ యూజ్ చేయాల్సిన ట్రిక్ అనమాట. ముందు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అది ఏంటంటే ఇలా అనేది తీసుకున్న తర్వాత ఈ చేతిలోకి ఇలా తీసుకున్న తర్వాత చక్కగా ఇక్కడ అనేది ఒకటి వేసుకున్న తర్వాత ఏదైతే ఉందో అప్పుడు ఇలా అనేది మీరు చక్కగా దీంట్లో నుంచి తీసి ఇలా ఇలా అనేది ఇలా లాక్కుని ఇలా స్టడీ చేసుకుని ఇలా ఇలా సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత అప్పుడు దాని పక్కన అనేది కుట్టు అనేది వేసుకుని ఇలా చక్కగా ఇది వేల్లో ఉండాలన్నమాట. ఈ వేల్లో పెట్టుకుని ఇలా చేయాలి. ప్రతిదీ కూడా మీకు క్షుణ్ణంగా ఎందుకు చెప్పేదంటే my dear friends, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, వర్క్ అనేది ఈజీగా మీకు వచ్చేయాలని చెప్పి ఉద్దేశంతో చెప్తున్నాం. ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది చూడండి. మగ్గం వర్క్ అనేది నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇలా అనేది చిన్నతో నేను కంప్లీట్ చేశాను. ఓకేనా? ఇక్కడతో కంప్లీట్ అయింది. ఇంకోటి చూడండి నెక్స్ట్.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you. Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.